Hi viewers, welcome to kitchen sixty five. గుమగుమలాడే వంటల సమాహారం, రుచికరమైన వంటల మాలిక, అన్ని రకాల వెరైటీ రెసిపీస్ తో మిమ్మల్ని అలరిస్తున్న మీ కిచెన్ సిక్స్టీ ఫైవ్ ఈ రోజు కూడా సరికొత్తగా ముస్తాబై మీ ముందుకు వచ్చింది. మరి వంటి మన గెస్ట్ నిజాంపేటలోని రమా గారు. మరి రమా గారు మనకు ఏమేమి వెరైటీస్ పరిచయం చేస్తున్నారో చూద్దాం పదండి. నోరూరించే వంటల్ని మనకు టేస్ట్ చూపించడానికి రమా గారు మనతో పాటు ఉన్నారు. మరి ఫస్ట్ రమా గారిని పరిచయం చేసుకుని ఆ తర్వాత తను మనకి ఏమేమి రెసిపీస్ పరిచయం చేస్తుందో అడిగి తెలుసుకుందాం. హాయ్ రమా గారు, ఇవాళ మా కిచెన్ సిక్స్టీ ఫైవ్ మరి మీ కిచెన్ లో అడుగు పెట్టింది.
అండి
మా కోసం ఈ రోజు ఏమి రెసిపీస్ పరిచయం చేస్తున్నారు?
క్యారెట్ మూంగ్ చేస్తున్నానండి ఇప్పుడు.
ఇది sweet item, hot item అండి?
Sweet item అండి ఇది.
Sweet item. Okay, మరి క్యారెట్ మూంగ్ కీర్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
క్యారెట్ మూంగ్ కీర్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పాలు, క్యారెట్ తురుము, షుగర్, పెసరపప్పు, సేమియా, కిస్మిస్, నెయ్యి, యాలక పొడి, జీడిపప్పు.
క్యారెట్ మూంగ్ కీర్ తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ చూసాం కదా, మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ఓకే రమా గారు, ఫస్ట్ ఏం చేయాలండి?
ఫస్ట్ గిన్నె పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకోవాలండి.
ఓకే
ముందుగా పాలు పోసుకున్నామండి. కొంచెం వాటర్ కూడా వేస్తాం.
ఓకే మనం ఫస్ట్ తీసుకున్న చిక్కటి పాలండి, వితౌట్ వాటర్ తీసుకున్నాం.
అవునండి, చిక్కటి పాలు అండి, వితౌట్ వాటర్, అందుకని కొంచెం వాటర్ యాడ్ చేస్తాను.
ఓకే ఓకే
అవి పాలు కాగుతూ ఉంటాయండి.
ఓకే, ఆ పాలు వేడెక్కే లోపల
మనం సేమియాను అది వేయించుకున్నామండి.
ఓకే ఓకే దీనికి క్యారెట్ మూంగ్ కీర్ ఈ పేరు, ఈ ఐటమ్కి ఈ పేరు ఎందుకు పెట్టారండి?
అంటే దీనికి స్పెషల్గా పెసరపప్పు వాడతామండి, అందుకని దానికి క్యారెట్ పెసరపప్పు.
ఓకే,
మామూలుగా ఏంటంటే సేమియా అంటూ నార్మల్, అది దీనికి క్యారెట్ను పెసరపప్పు యాడ్ చేస్తాం కాబట్టి దీనికి క్యారెట్ మూంగ్ కీర్ అని పెట్టాను.
అవును. ఓకే, మీరే పెట్టారా దీన్ని?
నేను పెట్టానండి.
ఓకే, ఎక్కడైనా నేర్చుకున్నారా లేకపోతే మీరే ఓన్గా ప్రయోగం చేశారా?
అంటే నేను బయటకు తిన్నానండి, ఇది టేస్ట్ చేశాను. తర్వాత కొన్ని యాడ్ చేసుకుంటూ ఎలా చేస్తే బాగుంటుంది అని
ఓకే, మీకు బాగా నచ్చి ఇంకొన్ని యాడ్ చేసి మీరు ఓకే, మనకి మనకి అది
అవి యాడ్ చేసి కొంచెం కిస్మిస్
కిస్మిస్.
ఇప్పుడు కొంచెం జీడిపప్పు కూడా వేయించుకున్నాము.
ఓకే, కిస్మిస్ తర్వాత జీడిపప్పు.
వేగినవి తీసేద్దాం, దీంట్లో ప్లేట్లు పెట్టేసుకుందాం.
ఓకే
ఇప్పుడు సేమియా ఉంది కదా ఇక్కడ, సేమియా
ఓకే ఓకే మనం మూడు వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ క్యారెట్ తురుము కూడా వేయించుకుందాం.
క్యారెట్ తురుము కూడా వేయించుకోవాలి. ఎంతమంది పిల్లలండి మీకు?
ఇద్దరు బాబులండి, ఇద్దరు బాబులు.
ఇద్దరు బాబులు. ఓకే, ఏం చదువుతున్నారు వాళ్ళు?
పెద్ద బాబు బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నానండి, చిన్న బాబు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు.
ఇంకా సెకండ్ ఇయర్ చదువుతున్నారు. మనం క్యారెట్ని లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి?
సరిపోతుంది. వాటర్ అది వాటర్ దీంట్లో లేదు ఇక, అంటే ఆల్రెడీ నెయ్యిలో వేయించాం కాబట్టి మళ్ళా పాలలో ఉడుకుతుంది కాబట్టి అలాగే
ఓకే, లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది. ఇప్పుడు ఈ పాలు మరుగుతుంది ఒకసారి.
ఓకే
ఇప్పుడు పెసరపప్పు దీనికి యాడ్ చేసుకోవాలి.
ఓకే,
ఈ పెసరపప్పుని కొంచెం నానబెడితే తొందరగా ఉడుకుతుందండి.
అయితే ఎన్ని పాలకి ఎంత పెసరపప్పు తీసుకోవాలండి మనం?
అంటే వన్ లీటర్ మిల్క్ అయితే కనుక ఒక హాఫ్ బౌల్ సరిపోతుందండి.
ఓకే, వన్ లీటర్ పాలకి హాఫ్ బౌల్ పెసరపప్పు సరిపోతుంది.
ఒక హాఫ్ బౌల్ పెసరపప్పు సరిపోతుంది.
ఓకే,
అలాగే సేమియా కూడా
సేమియా కూడా హాఫ్ బౌల్ తీసుకుంటే సరిపోతుంది.
హాఫ్ బౌల్
రమ గారు, మీరు ఏం చేస్తుంటారు? హౌస్ వైఫ్ ఏదైనా జాబ్ చేస్తారా?
హాఫ్ అయిపోయిందండి.
హౌస్ వైఫ్ ఏనా? ఓకే, చేస్తుంటారా ఇంకా వంటల మీద ప్రయోగాలు టీవీలో చూసుకుని?
టీవీలో కానీ నెట్లో అంత టచ్ లేదు కానండి, బుక్లో చదువుతాను, తర్వాత టీవీలో చూస్తాను.
ఓకే
అది చూసిన వంటలు ఏంటంటే అది చేయాలని ఇంట్రెస్ట్ అన్నమాట.
ఓకే,
ఇది ఉడకడానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది.
ఓకే రమా గారు, మీ మ్యారేజ్ ఎన్ని ఇయర్స్ అవుతుందండి?
ట్వంటీ ఇయర్స్ అండి.
ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ట్వంటీ ఇయర్స్ అండి.
ఓకే, ఏం చదువుకున్నారు రమా గారు మీరు?
నేను ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ చేశానండి.
ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ చేశారు. మరి ఇంకా ఏదైనా జాబ్ చేశారా మ్యారేజ్ కు ముందు?
మ్యారేజ్ ముందు స్కూల్ రన్ చేశానండి.
స్కూల్ రన్ చేశారు, మీరే రన్ చేశారు.
స్కూల్ రన్ చేశాను
ఓకే, ఏ క్లాస్ వరకు రన్ చేశారు?
ఫిఫ్త్ వరకు.
ఫిఫ్త్ వరకు.
ఫిఫ్త్ వరకు.
మరి మీ పిల్లలకి టీచర్ గా మీరు ఎలాంటి కేర్ తీసుకుంటారు మీ పిల్లల మీద?
కానీ కానీ పిల్లలు ఉండండి అన్నమాట.
ఆల్రెడీ టీచర్ గా వర్క్ చేస్తున్నారు కాబట్టి.
ఇప్పుడు సేమియా వేసుకున్నాము.
ఓకే, పెసరపప్పు ఉడికిన తర్వాత మనం సేమియా యాడ్ చేసుకోవాలి.
ఇది ఒక హాఫ్ బాయిల్ అయిపోయింది.
ఓకే,
ఇప్పుడు
హాఫ్ పెసరపప్పు మనకి హాఫ్ బాయిల్ అయిన తర్వాత సేమియా యాడ్ చేసుకోవటం వల్ల రెండు ఈక్వల్ గా మనకి సరిపోతుంది.
వేసి పెట్టుకున్న సరిపోతుంది.
ఓకే,
ఇది కొంచెం ఇది ఉడికిన తర్వాత అప్పుడు క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకున్నాం.
ఓకే, క్యారెట్ తురుము మనకి ఈజీగా బాయిల్ అయిపోతుంది కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకోవాలి.
అలా
మనకి ఇంకెంత టైం పడుతుందండి సేమియా ఇది బాయిల్ బాయిల్ అవటానికి?
ఈ సేమియా కొంచెం మెత్తబడాలి.
ఓకే,
దాని తర్వాత ఈ క్యారెట్ కూడా వేసేయచ్చు, యాడ్ చేయాలి.
మనకి అది బాయిల్ అయిపోయింది.
ఇప్పుడు క్యారెట్ వేసేద్దాము.
ఓకే,
ఇప్పుడు క్యారెట్ వేసేటప్పటికి ఈ కలర్ అది ఈ పెసరపప్పును పెసరపప్పు ఎల్లో వస్తుంది, క్యారెట్ రెడ్, రెండు మిక్స్ అయ్యి కలర్ బాగుంటుంది.
ఇంకా మనం కలర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు,
అసలు అసలు
కలర్ఫుల్ గా వచ్చేసింది.
కొంచెం ఉడికిన తర్వాత షుగర్ యాడ్ చేసుకుని తర్వాత ఇలాచి పౌడర్ కూడా వేసుకుని మనం చేసుకో.
ఓకే, ఓకే, జనరల్గా అయితే మనం స్వీట్ ఐటమ్ చేసుకునేటప్పుడు ముందుగా షుగర్ యాడ్ చేసుకుంటాం.
షుగర్ వేస్తే సేమియా ఉడకదండి, ఉడక స్వాతి, అది లాస్ట్లో యాడ్ చేయాలి ఇప్పుడు కూడా.
ఓకే ఓకే
అది అయితే సేమ్ షుగర్ యాడ్ చేసామంటే ఒక సగ్గుబియ్యం కావచ్చు, లేకపోతే సేమియా కావచ్చు, ఏదైనా కూడా ఉడకదు,
ఓకే, చాలా టైం తీసుకుంటుంది.
టైం తీసుకుంటుంది. అంటే షుగర్ యొక్క స్వీట్నెస్కి అది గట్టిగా దూసుకుపోతుంది అన్నమాట. అందుకని దాని తర్వాతే వేసుకోవాలి. ఉడికిన తర్వాత ఎప్పుడైనా సరే షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ కానీ లేకపోతే బెల్లం ఐటమ్స్ ఏదైనా, బెల్లం కానీ ఏదైనా కానీ. పెసరపప్పు వేయటంలో ఏంటంటే కోవా టేస్ట్ వస్తుంది,
ఓకే, పాలకోవా టేస్ట్ వస్తుంది.
కోవా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు స్వాతి షుగర్ యాడ్ చేసుకున్నాము.
ఓకే అండి, మరి ఓకే అండి,
కొంచెం అడుగును కలుపుతూ ఉండండి, అడుగు అంటుకోకుండా ఉంటుంది.
రమా గారు, మరి మనం లీటర్ పాలకి హాఫ్ హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాం, హాఫ్ కప్పు సేమియా తీసుకున్నాం. మరి
హాఫ్ కప్పు అసలు వన్ ఫోర్త్ సరిపోతుంది. పెసరపప్పు వన్ ఫోర్త్ హాఫ్ లీటర్కి వచ్చి, ఇందాక మనం అనుకున్న వన్ లీటర్ అనుకున్నాం, హాఫ్ లీటర్కి వచ్చి వన్ ఫోర్త్ పెసరపప్పు, వన్ ఫోర్త్ సేమియా, వన్ బౌల్ షుగర్ సరిపోతుంది.
ఓకే ఓకే, మరి One bowl.
Carrot తురుము కూడా one bowl.
Okay
Okay Swathi, ఇప్పుడు ఇది పంచదార కరిగిపోయింది.
ఓకే,
దీన్ని కొంచెం ఇలాచి పౌడర్ యాడ్ చేసుకుని ఇంకా దీన్ని చేయొచ్చు మనం. స్టవ్ కొంచెం సిమ్లో పెట్టాలి. ఇప్పుడు ఇలాచి పౌడర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం బౌల్లో తీసుకున్నాము.
జనరల్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఐటెం కంటే కొంచెం డిఫరెంట్గా కావాలనుకుంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
అవును, ఇది మామూలుగా పెసరపప్పు అనేది మనం దీనికి వాడం, సేమియా పాయసానికి వాడం.
అవును,
దీనికి పెసరపప్పు యాడ్ చేసాం కాబట్టి దీనికి carrot moong kheer అనే పేరు కూడా పెట్టాం, పెట్టుకోవడం జరిగింది. స్వాతి, carrot moong kheer రెడీ అయింది. ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి. తర్వాత ఏంటంటే దీనికి చల్లగా తింటే ఇంకా చాలా బాగుంటుంది.
ఓకే అండి.
కొంచెంసేపు గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తింటే చాలా బాగుంటుంది.
ఓకే ఓకే, మరి టేస్ట్ చేద్దామా ఎలా ఉందో?
తప్పకుండా.
రమగారు నిజంగా అద్భుతంగా సూపర్గా ఉందండి, చాలా బాగుంది, చాలా కమ్మగా ఉంది. చూసారు కదా వ్యూయర్స్, carrot moong kheer చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే మీకోసం తయారు చేసే విధానం మరోసారి చూద్దామా.
Carrot moong kheer తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: పాలు, నెయ్యి, కిస్మిస్, జీడిపప్పు, సేమియా, క్యారెట్, పెసరపప్పు, పంచదార, ఇలాచీ పౌడర్. తయారు చేసుకునే విధానం: బౌల్లో పాలు, కొద్దిగా నీరు వేసి మరిగించాలి. వేరే పాన్లో కొద్దిగా నెయ్యి, కిస్మిస్, జీడిపప్పు వేయించి ప్లేట్లో తీసుకోవాలి.
తర్వాత సేమియా, ఆ తర్వాత క్యారెట్ తురుము వేయించి తీయాలి. పాలు బాగా కాగిన తర్వాత నానబెట్టిన పెసరపప్పు వేసి కొద్దిగా ఉడికించాలి. తర్వాత సేమియా వేసి ఉడికించాలి. ఆ తర్వాత క్యారెట్ తురుము, పంచదార, ఇలాచీ పౌడర్ వేసి కొద్దిగా కలిపి బాగా ఉడికిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని జీడిపప్పు, కిస్మిస్ తో గార్నిష్ చేసుకుంటే క్యారెట్ ముల్కీ సో స్వీట్.
ఓకే, నోరూరించే ఒక స్వీట్ ఐటమ్ టేస్ట్ చేసాం కదా, మరి నెక్స్ట్ ఏ రెసిపీ పరిచయం చేస్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఓకే రమగారు, నెక్స్ట్ మా కోసం ఏ రెసిపీ పరిచయం చేస్తున్నారు?
Palak Methi రోటీ చేస్తున్నాను స్వాతి.
Palak Methi రోటి.
మేతి రోటీ.
Palak Methi రోటికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
Palak Methi రోటి తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: గోధుమ పిండి, పాలకూర తురుము, మెంతి తురుము, పుదీనా తురుము, కొత్తిమీర తురుము, ముల్లంగి తురుము, క్యారెట్ తురుము, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, సాల్ట్, పసుపు, పంచదార, ఆయిల్, టమాటా సాస్.
Palak Methi రోటీకి కావాల్సిన ఐటమ్స్ చూసాం కదా, మరి లేట్ చేయకుండా ప్రాసెస్ లోకి వెళ్దాం. ఓకే, ఫస్ట్ ఏం చేయాలండి రమగారు?
పాలకూర ఎలా స్వాతి ఆ బౌల్ది.
ఓకే,
తర్వాత నెక్స్ట్ పుదీనా.
అన్ని ఈక్వల్ గా యాడ్ చేసుకోవాలండి?
నాకు కొంచెం సుమారుగా వేసుకోవచ్చండి, సుమారు వేసుకో అంటే ఒక కట్ట కట్ట పాలకూర, ఒక కట్ట మెంతికూర, కట్ట పుదీనా, కొత్తిమీర.
సుమారుగా వేసుకుంటే సార్. ఓకే
అలాగే నెక్స్ట్ ముల్లంగి.
ఓకే, ముల్లంగి ముల్లంగి తురిమి పెట్టుకోవాలి.
తురిమి పెట్టుకున్నామండి. ఇది తురిమి పెట్టిన తర్వాత ఒక చిన్న ముక్కని సరిపోతుంది.
ఓకే
ఇది ఒక హాఫ్ అనుకో హాఫ్ అనుకో స్వాతి.
ఓకే, అంటే దాంట్లో ఏమి యాడ్ చేయలేదా అండి?
తర్వాత క్యారెట్,
పచ్చిదే తురుము.
పచ్చిది తురుము అది.
ఓకే
నెక్స్ట్ క్యారెట్, క్యారెట్ కూడా పెద్ద క్యారెట్ అయితే ఒకటి, చిన్న క్యారెట్స్ అయితే ఒక రెండు.
ఓకే
ఉల్లిపాయ, ఇది సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అండి ఇవి స్వాతి.
ఓకే,
పచ్చిమిర్చి ఒక నాలుగు కాయలు, సాల్ట్, కొంచెం పసుపు కూడా కలర్కి, కొంచెం sugar, half table spoon,
Three spoons ఆయిల్.
ఆ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి కొంచెం బాగా కలిపేసేసుకుందాము.
ఓకే.
ఇందులో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ మనకు అవసరానికి సరిపడా వాడుకోవాలి. ఈ ఆకుకూరలో ఇవి వాటర్ వచ్చేస్తాయి.
దీన్ని మనం రోటీ లాగా కాకుండా పకోడీ లాగా కూడా వేసుకోవచ్చు.
పకోడీ కూడా వేసుకోవచ్చు. పకోడీ అంటే ఆయిల్లో వేస్తారు, డీప్ ఫ్రై చేస్తారు.
అంటే డీప్ ఫ్రై చేసుకోవాలి.
దీనికంటే ఆయిల్ తక్కువ పడుతుంది.
ఆయిల్ తక్కువగా
తర్వాత ఇది అన్ని ఆకుకూరలు ఉన్నాయి కాబట్టి దీనికి ప్రోటీన్స్ కూడా పుష్కలంగా ఉంటాయి.
ఎక్కువగా
దీనికి
చపాతీ పిండిలాగా కలుపుకోవాలి.
చపాతీ పిండిలా గట్టి కలుపుకోవాలి. ఎందుకంటే తర్వాత కొంచెం నాని కొద్ది కూడా ఇందులో వాటర్ వచ్చేస్తుంది. వాటర్ వచ్చేటప్పటికి మనం రోటీ చేసుకోవడం కష్టం అవుతుంది.
అవును, కలిపేసి వెంటనే రోటీ చేసేసుకోవాలి.
వెంటనే చేసేయాలి. అది కూడా కొంచెం చాలా గట్టి కలపాలి.
దీన్ని మనం టిఫిన్ లాగా, స్నాక్ లాగా రెండు విధాలుగా చేసుకోవచ్చు.
అలా కూడా చేయొచ్చు. అలాగే స్వాతి, ఇప్పుడు ఈ పిండి మనం కలిపేసుకున్నాం. అన్ని ఆకుకూరలు అన్నీ వేసుకుని కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకుని పిండి ముద్ద చేసుకున్నాము. తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకుని ఇప్పుడు మనం చపాతీ ఒత్తుకుందాం.
ఓకే
కొంచెం పిండి వేసుకోవాలి, ఎందుకంటే దీనికి అంటుకోకుండా ఇట్లా పిండి వేసుకుని చపాతీ ఒత్తుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి
ఓకే
దీన్ని చాలా పలుచగా ఒత్తుకోవాలి, ఎందుకంటే ముక్కలు అవన్నీ వేసాం కాబట్టి పలుచగా రాదు. మామూలుగా మనం రోటీ చేద్దామంటే పలుచగా రాదు. ఈ అందులో ఆకుకూరలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ ఉంటాయిగా, కొంచెం చాలా జాగ్రత్తగా ఒత్తుకోవాలి.
ఓకే.
దీన్ని స్మూత్గా ఒత్తుకోవాలి, అది దాని అంత స్మూత్గా రాదు.
మనకి స్మూత్గా చపాతీ వచ్చినట్టు రాదు.
ఇంకా చపాతీ చేసుకునే లోపు ఇది కాలిపోతుంది.
ఇది కాలుతూ ఉంటుంది. పిండి కొంచెం దింపేద్దాము ఇలాగా.
మనకి ఎంత టైం తీసుకుంటుంది ఇది కాలటానికి? మామూలుగా అయితే మనకి చపాతీ తొందరగా కాలిపోతుంది, కానీ మనం దీంట్లో అన్ని
మామూలుగా కాలుతుంది వేసాం కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి దీన్ని.
ఓకే
కొంచెం హై పెడితే ఏంటంటే తొందరగా కాలిపోతుంది, కానీ లోపల ఇవి ఆకుకూరలు అవి కూడా పచ్చిగా అవుతుంది.
అన్ని మనం పచ్చివే యాడ్ చేస్తాం.
అందుకని కొంచెం లో ఫ్లేమ్లో మెల్లగా కాల్చుకోవాలి.
ఓకే
కొంచెం దాన్ని
ఓకే రమ్మ గారు, మరి మీరు ఎంతమంది?
ఒక అక్క అండి, ఒక తమ్ముడు.
మరి వాళ్ళకున్నారు ఆడపిల్ల?
వాళ్ళు కూడా మా తమ్ముడికి ఉన్నారండి, ఒక పాప ఉంది. మా సిస్టర్కి కూడా ఒక బాబు, ఒక బాబు, అమ్మాయి లేరు.
ఒక బాబాయ్, అమ్మాయి లేరు. సరే,
తర్వాత మా బ్రదర్కి మాత్రం ఒక పాప బాబు. వాళ్ళు యుఎస్ లో ఉంటారండి.
ఇంకా
వాళ్ళు యుఎస్ లో ఉండటం మూలంగా మాకు దగ్గరలో ఎప్పుడన్నా రావటమే కానీ వచ్చినప్పుడే ఇంకా వాళ్ళు కానీ కొంచెం అలా సంవత్సరాలకు వస్తారనమాట.
వాళ్ళు కూడా రావటానికి. ఓకే ఓకే
అది కాలింది, ఇది ఇది తీసేద్దాము.
ఓకే
ఫ్లేమ్ పెడతాము. స్వాతి, ఇప్పుడు ఇది అయిపోయింది, బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, ఇది ఏంటంటే అయిపోయింది.
ఓకే
Palak Methi రోటీ రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా సాస్తో తింటే చాలా బాగుంటుంది.
ఓకే తప్పకుండా.
ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి.
జనరల్గా మన చపాతీ ఎలా సాఫ్ట్ గా ఉంటుందో ఇది కూడా అలాగే సాఫ్ట్ గా ఉంది. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మనం ఆకుకూరలన్నీ యూజ్ చేయడం వల్ల కూడా టేస్ట్ డిఫరెంట్ గా చాలా బాగుందండి. చూసారు కదా వ్యూవర్స్, Palak Methi రోటీ చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే మీకోసం తయారు చేసే విధానం మరోసారి చూద్దాం.
Palak Methi రోటీ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: పాలకూర, మెంతికూర, పుదీనా, కొత్తిమీర, ముల్లంగి, క్యారెట్ తురుము, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, సాల్ట్, పసుపు, పంచదార, ఆయిల్, గోధుమ పిండి. తయారు చేసుకునే విధానం: పాలకూర, మెంతికూర, పుదీనా, కొత్తిమీర, ముల్లంగి తురుము, క్యారెట్ తురుము, ఉల్లిపాయ తురుము, పచ్చిమిర్చి, సాల్ట్, పసుపు, పంచదార, ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత సరిపడా గోధుమ పిండి వేసి బాగా కలిపి చపాతీల్లా కొంచెం పల్చగా ఒత్తుకొని కాల్చుకోవాలి. దాన్ని టమాటా సాస్ తో సర్వ్ చేసుకుంటే Palak Methi రోటీ రెడీ.
ఓకే రమా గారు, మీరు పరిచయం చేసిన టూ రెసిపీస్ డిఫరెంట్ గానే కాకుండా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి, హెల్త్ కూడా చాలా యూస్ఫుల్ గా ఉన్నాయి. ఇంత మంచి రెసిపీస్ మాకు పరిచయం చేసినందుకు thank you రమా గారు.
Welcome.
రమా గారు పరిచయం చేసిన టూ వెరైటీ రెసిపీస్ టేస్ట్ చేయడమే కాకుండా బాగా ఎంజాయ్ చేశాం కదా. మరిన్ని వెరైటీ రెసిపీస్ తో నెక్స్ట్ ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం.